హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరిచ్చే సపోర్ట్తో అయితే మన ఛానల్ మంచిగా టూ కే అయితే క్రాస్ అయిపోయింది. కొత్తగా పెట్టిన ఛానల్ని కూడా మీరు ఇంతగా అభిమానిస్తున్నారు. అండ్ నాకైతే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అంటే దానికి కారణం మీరే అండి. ఎందుకంటే మీరు చేసే లైక్, మీరు కిందకు పెట్టే కామెంట్స్ అయితే నాకు చాలా పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది. ఒకరోజు వీడియో చేయకపోతే అయ్యో మీకోసం చేయాలి, మీతో మాట్లాడాలి అన్న తపన అయితే అనిపిస్తుంది. మరి ఫోన్ కాల్స్ చేస్తే మాట్లాడరు అట్లా అయితే అడగొద్దండి. ఫోన్ కాల్స్ అయితే ఏంటి అని అంటే నిజంగా వందల కంటే ఎక్కువ కాల్స్ అయితే వస్తున్నాయి. అన్ని కాల్స్ అటెంప్ట్ చేయాలంటే నాకు కూడా కొంచెం కష్టంగా ఉంది. ఇట్లా అయితే మీ అందరితో మాట్లాడిన ఫీలింగ్, మీ అందరితో మాట్లాడినట్టే అట్లా ఊహించుకొని నేను యూట్యూబ్లో మాట్లాడతా అనమాట. ఒక్కళ్ళతో కాకుండా అందరితో ఒకేసారి. సో మీతో మాట్లాడటం అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. నిజంగా చెప్పాలి అని అంటే ఇట్లా యూట్యూబ్లో నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవడం, నాకంటూ మీరున్నారు అన్న ఆలోచన నాకైతే చాలా హ్యాపీగా పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది అనమాట. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందుకు ఒక చిన్న లైక్ చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను కదా, ఇది వచ్చేసి శారీ అనేది నిన్న షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చాం కదండి. నిన్న ఈవినింగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుంచి అసలు కరెంటే లేదనమాట. ఈవినింగ్ అయితే శారీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నిన్న ఈవినింగ్ నుంచి అంటే ఈవినింగ్ సెవెన్ థర్టీ ఆ టైంలో అయ్యి ఉండొచ్చు అనుకుంటా స్టార్ట్ చేసింది. అండ్ నైట్ మొత్తం వర్క్ చేశాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంలో అనమాట. కొంచెం ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఆ టైంలో వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి. జస్ట్ రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఈ బార్డర్ ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకోవాలంటే డిజైనర్ Bhagi వ్లాగ్స్ ఛానల్ అయితే చెక్ చేయండి. అందులో వచ్చేసి పూర్తిగా డీటెయిల్స్ ఇచ్చాను. అండ్ మీ అందరూ కూడా దాన్ని చూసి మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చదివాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని కూడా అడుగుతున్నారు కదా, స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, six three zero two one five double zero six eight. దానికైతే వాట్సాప్ చేయండి. మీ మెసేజ్ చూసినప్పుడు నేనైతే ఖచ్చితంగా రిప్లై అయితే చేస్తానన్నమాట. సో దానికి సంబంధించి ఆర్డర్స్ కానీ ఏవైనా కానీ కన్ఫర్మ్ అయితే చేసుకుందాము. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ ఎలా ఉంటుంది అనిపించవచ్చు అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్గా ఉంటుందండి. ఫ్రంట్ చూసినట్లయితే శారీ బార్డర్తో దాన్ని హైలైట్ అయితే చేయడం జరిగింది.
హాయ్ అండి, చాలామంది ఏంటక్క బ్లౌజెస్ చూపిస్తున్నారు కానీ శారీస్ చూపించట్లేదు అని అడుగుతున్నారు. మొన్న తమ్ముడు ఎంగేజ్మెంట్ తాలూకు కూడా శారీ అయితే మన దగ్గరే ఉంది కానీ చూపించడానికి షేర్ చేసుకోవడానికి టైం అయితే సరిపోలేదన్నమాట. సో ఇది వచ్చేసి దీనికి యాక్చువల్లీ కుచ్చుళ్ళు కూడా మనం వేస్తాము. ఆ కుచ్చుళ్ళకి సంబంధించింది కూడా నేను వీడియో మీకు షేర్ చేస్తాను. సో శారీ మొత్తం కూడా ఇట్లా గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందన్నమాట. దీని కాస్ట్ ఎంత పడింది అనేది కూడా స్క్రీన్ మీద అయితే ఇస్తాను మీకు. బార్డర్ వచ్చేసి ఇలా ఫుల్ జరీ బార్డర్ లాగా వచ్చింది. పీకాక్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. సో మంచి షైనింగ్ ఉన్న శారీ అని అయితే చెప్పొచ్చు. దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. ఇదేమంటారు, కొంచెం మెరూన్ లాగా కనిపిస్తుంది, ఒకవైపు బచ్చల పండు కలర్ లాగా కనిపిస్తుంది, పింక్ లాగా కనిపిస్తుంది, ఏ కలర్ అర్థం కాకుండా ఉందన్నమాట. సో అమ్మాయి అయితే మంచి బ్రైట్ కలర్ కాబట్టి అసలు పళ్ళు అయితే డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో పళ్ళు అంతా కూడా ఇట్లా అయితే వచ్చింది. సో ఈ శారీ అనమాట. సో పెళ్లి కూతురికి అయితే తీసుకుంది. ఇది కుచ్చుళ్ళు అయితే నేను వేసిన తర్వాత ఎట్లా వస్తుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను.
ఇంకక్కడ శారీ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసేసాను కదా! Hands plus blouse front neck, back neck కూడా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది ఫ్రంట్ నెక్ చెప్పాలి అని అంటే. అంతలోపు సడన్గా షాప్కి ఎందుకు వచ్చాను అంటే ఎంగేజ్మెంట్కి సంబంధించిన నెట్ క్లాత్ అయితే తీసుకోవాలండి. అప్పటికే నైట్ టెన్ అయిపోయిందనమాట. షాప్స్ అయితే ఓపెన్ చేయడానికి అన్నయ్య క్లోజ్ చేసేసి వెళ్ళిపోయారన్నారు. సో స్పెషల్ రిక్వెస్ట్ మీద ఓపెన్ చేపిచ్చి అండ్ అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే రెడీ చేయాల్సి వచ్చింది. నేను ఏమనుకున్నానంటే మార్నింగ్ ఫోర్కి లేచేసి ఈ ప్యాకింగ్ చేద్దాము, అంతవరకు స్టిచ్చింగ్ చేద్దాము, ఫోర్ వరకు కూడా మళ్ళీ బ్లౌజెస్ అయిపోలేదు అని అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది అనుకున్నాను. కానీ మా ఈ అబ్బాయి మా మరిదండి, అండ్ మరిది తమ్ముడు ఇద్దరు వచ్చారనమాట. కొంచెం హెల్ప్ చేస్తాం, మేము కూడా హెల్ప్ చేస్తాము, నువ్వు చేద్దు అని చెప్పేసేసి సరే ఓకే అని చెప్పేసి టెన్ థర్టీకి ఏమో స్టార్ట్ చేసాము ఇవన్నీ ప్యాకింగ్ చేయడము. మాకు ఈ ప్యాకింగ్ అయిపోయేసరికి ఒకటిన్నర అయిందండి. పదిన్నర నుంచి ఒకటిన్నర వరకు ప్యాక్ చేసామన్నమాట. వాళ్ళు వచ్చేసి ఆ ప్లేట్స్లో ఏ ఏ ఫ్రూట్స్ పెట్టాలి అవన్నీ చెప్తుంటే ఇంకోవైపు చేస్తూ ఉన్నారు. సో తమ్ముడు మా మరిది ఇద్దరు కొంచెం హెల్ప్ చేయడం వల్ల వన్ థర్టీ కల్లా అయిపోయింది. సో వన్ థర్టీ నుంచి మళ్ళీ బ్లౌజ్ వర్క్ స్టార్ట్ చేశానండి. తెల్లారితే ఎంగేజ్మెంట్, ఇంకా అప్పటికి బ్లౌజ్ కంప్లీట్ అవ్వలేదు. మీరైతే టెన్షన్ పడకండి, నేను టెన్షన్ పడట్లేదు. సో వర్క్ అయితే అయిపోయిద్ది అని చెప్పేసి నాకైతే ఎంతో కాన్ఫిడెన్స్ అనమాట. ఏంటి అని అంటే ఒకవైపు వర్క్ చేస్తున్నా, ఇంకోవైపు బ్లౌజులు కుడుతున్నా. ఈ వర్క్ అయిపోయాక బయట టైలర్కి ఇచ్చి కుట్టించాలంటే బ్లౌజ్ అయిపోదేమో అన్న టెన్షన్ వచ్చింది. నాకు అదేం లేదనమాట. హ్యాండ్స్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, మిగతా blouse front neck back neck మొత్తం కుట్టేసేసేసానండి. హ్యాండ్స్ ఒక్కటి మిషన్ మీద వర్క్ అయిపోతే తీసేసి హ్యాండ్స్ బ్లౌజ్కి జాయిన్ చేస్తే ఈ బ్లౌజ్ అయిపోయింది అనమాట. అండ్ ఈ వర్క్కి అయితే కుందన్స్ అవేం పెట్టను. అండ్ ఇంకోటి చెప్పాలి అని అంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, అక్క ఇప్పుడు నైట్ ఒకటిన్నర అవుతుంది టైము, మీరు ఇప్పుడు ఇచ్చేసి టైలర్కి ఇచ్చేస్తే వాళ్ళు ఎప్పటికి కుట్టియాలని. సో ఇట్లాంటి లేట్ అయిన సమయాల్లోనే నాకు స్టిచ్చింగ్ వచ్చన్న విషయం కొంచెం గుర్తుపెట్టేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి అప్పటికప్పుడు నైట్ అయినా కంప్లీట్ చేసి ఇవ్వగలను అనమాట. ఇట్లాంటప్పుడే అనిపించింది మనం స్టిచ్చింగ్ చేసుకొని చా నేర్చుకొని చాలా మంచి పని చేసాం కదా అని చెప్పేసి. సో ఇంకోవైపు ఇది నా స్టిచ్చింగ్ టేబుల్ అండి. సో టేబుల్ ఇదిగోండి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మొత్తం జాయింట్స్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి కొంచెం కంప్లీట్ చేశాను. యాక్చువల్లీ వర్క్ ఎప్పుడో కంప్లీట్ అవ్వాల్సింది. సో ఎంగేజ్మెంట్కి సంబంధించి ఆ ఫ్రూట్స్ అవన్నీ రెడీ చేస్తూ మిషన్స్ ఆపేసాను అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇవన్నీ కంప్లీట్ చేసేసి అప్పటికే నేను షాప్కి వెళ్ళే ముందే బ్యాక్ ఫ్రంట్ ఇలా ప్రిన్స్ కట్ అయితే పెట్టేసి కుట్టేసేసేసాను ఈ నీట్గా. ఫ్రంట్ వచ్చేసి రౌండ్గా వర్క్ చేసేసాను, బ్యాక్ వచ్చేసి జస్ట్ కొంచెం సింపుల్గా కొంచెం లైట్గా ఒక లైన్ స్కిప్ చేసి వర్క్ చేశాను అనమాట. హ్యాండ్ మాత్రం చాలా హెవీగా గ్రాండ్గా అయితే కనిపించేలాగా అయితే వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఈ వీడియో షూట్ చేసే టైంకి వన్ థర్టీ టూ అయిందనమాట టైం, నియర్లీ వన్ థర్టీ దాటింది. సో ఇంకొంచెం వర్క్ చేస్తే అయిపోయిద్ది అనగా నా పరిస్థితి నాకు దారుణంగా ఎలా ఉందంటే కరెంటు పోయిందండి. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు కనుక కరెంట్ ఉండుంటే నాకు వర్క్ కంప్లీట్ అయిపోయేది అనమాట. ఇంకేం చేసేసానంటే యూపీఎస్ ఉంది, యూపీఎస్ బేస్ మీద మిషన్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు రన్ అవుతుంది అనమాట. మిషన్ అయినా ఆపకుండా జస్ట్ రెండు నిమిషాలే కదా అయినా పెట్టేద్దామని యూపీఎస్ మీద స్టిచ్ చేస్తున్నానండి. అండ్ నైట్ అయితే బ్లౌజ్ చూసారా ఎంత షైన్ అయితే అవుతుందో. సో ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకొంచెం లైట్గా కుందన్స్ పెట్టాల్సింది ఉందన్నమాట. కానీ కరెంటు పోయేసరికి అసలు ఇంకేమీ కనిపించలేదండి. ఇంకేం చేశాను అని అంటే బల్బు ఇది వచ్చేసి ఛార్జింగ్ లైట్ అనమాట.
ఇంకా పైకి వెళ్ళేసి ఈ ఛార్జింగ్ బల్బు తీసేసుకొని దీన్ని ఇంట్లోపల అయితే ఫిట్ చేసేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. నాకు ఈ బల్బులు ఫిట్ చేయడం కూడా వచ్చన్న విషయం ఈరోజు అయితే తెలిసిందండి. సో అవసరాన్ని బట్టి ఏదైనా వచ్చేస్తాయి, అవసరం లేనప్పుడు మనకి ఏం రాదు. సో ఇది కొంచెం ఫిట్ చేసుకున్నాను. అప్పటికే తమ్ముడు మరిది ఇద్దరు అయితే వెళ్ళిపోయారు, వన్ థర్టీకి వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. సో ఇది వచ్చేసి కరెంటు పోయింది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి, అప్పటికే లైట్గా స్టిచ్చింగ్ అవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా హ్యాండ్స్ కొంచెం తీసేసేసాను. ఇంకా అంతలోపు మా పాప లేచి వచ్చిందండి, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేచిద్ది అనమాట. ఆ అమ్మాయి కూడా టీ కావాలి అని వచ్చింది. సో ఆ అమ్మాయి వచ్చినప్పుడు నేను కూడా కొంచెం టీ తాగేసి ఇంకా బ్లౌజెస్ అవన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి జస్ట్ చిన్న ఫోటోషూట్ చేద్దాము అనుకొని ఫోటోషూట్ చేస్తున్నాను. కుచ్చుళ్ళు కూడా పిన్ని నైట్కి నైట్ పిన్ని ముందు రోజు అయితే రెడీ చేసేసింది అనమాట. నేను బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా బ్లౌజ్ వర్క్ స్టిచ్చింగ్స్ అన్నీ అయిపోయాయి, హెమ్మింగ్ తప్ప. హెమ్మింగ్ కూడా నిదానంగా చేసేసేసి ఇంకా బ్లౌజెస్ అయితే పంపించడం అయితే జరిగింది. సో ఇవి రాత్రి ప్యాక్ చేసాం కదండి, ఆ రాత్రి ప్యాక్ చేసినాయి అనమాట. నా చేతిలో ఆల్రెడీ ఫ్లవర్కి సంబంధించింది ఒకటి ఉంది, నేను నా చేతిలో పట్టుకొని వీళ్ళందరినీ షూట్ చేస్తున్నాను. ఇందులో నేను లేనేంటి అనుకోవద్దు, షూట్ చేసేది నేనే కదా, సో నేను ఉన్నాను అనమాట. ఇది చెప్తూ ఉంటే నాకు పరమానంద శిష్యుల్లో స్టోరీ గుర్తొచ్చిందనమాట. మనలో పదకొండు మందే ఉన్నారు, పన్నెండో వ్యక్తి లేరు అని చెప్పి పరమానందయ్య శిష్యుల స్టోరీ ఉంటుందన్నమాట. సో సడన్గా అది గుర్తొచ్చేసింది నాకైతే. సో ఇంకా ఫైనల్లీ ఇది వచ్చేసి ఇంకా వాళ్ళకి బట్టలు పెట్టేటప్పుడు తీసానండి. అండ్ బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. తను వేసుకుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మాయి ఫెయిర్గా ఉంది కాబట్టి ఇంకా బ్రైట్ కలర్ ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో పిన్నికి కోడలు అవుతుంది, అంటే మా తోడు కోడలు వాళ్ళ తమ్ముడు తను. సో ఇంకా ఒక పక్కన రిలేషన్ చూసుకున్నట్లయితే అత్తయ్య వాళ్ళ తరపున ఒకవైపు అత్తయ్య వాళ్ళ తమ్ముడు అనమాట. ఇటువైపు చూసుకుంటే మా తోడుకోడలు వాళ్ళ తమ్ముడు పెళ్లి కొడుకు అనమాట. పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు. సో అట్లా అనమాట. అండ్ ఈ చెట్టు అయితే భలే నచ్చిందండి. అందరు చెట్టుకున్న కాయలు చూస్తారేమో, నేనైతే చెట్టును చూస్తాను. చెట్టుకు కాయలు ఉంటే చెట్టు చాలా అందంగా ఉంటుంది. నాకు చెట్టుకు కాయలు కోయడమైనా పూలు పూలు కొయ్యాలి అన్నా అసలు నా మనస్సాక్షి అస్సలు ఒప్పుకోదండి. అలా చూస్తూ ఉండడం చాలా ఇష్టము. సో దిష్టి తగిలే కళ్ళు కాదు కాబట్టి మనవి సరిపోయినాయి, దిష్టి కళ్ళు అయితే అవేవి ఉండవేమో నిజానికి. సో ఇంకా అక్కడి నుంచి ఇంకా ఎంగేజ్మెంట్ బట్టలు అవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ శారీ అనమాట. రెండు బ్లౌజెస్ మనమే వర్క్ చేసాం కదా, ఇది వచ్చేసి సెకండ్ శారీ. అండ్ చాలామంది అడిగారు బ్లౌజెస్ అయితే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పేసి. సో ఆ కాంప్లిమెంట్ అయితే మనకి చాలా బాగా అనిపించిద్ది అనమాట. సో ఇంకా దండలు ఎందుకు ఎవరి వాళ్ళే వేస్తున్నాము అని అంటే కొంచెం దండలు అయితే మార్చుకోకూడదు. సో కొంచెం అమ్మమ్మ చనిపోయి ఇంకా సిక్స్ మంత్స్ అవ్వలేదని జస్ట్ ఫొటోస్ కోసం ఎవరి దండలు వాళ్ళకి అలా వేపిస్తున్నామండి. సో మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, ఏంటి దండలు ఎవరి వాళ్ళు వేసుకుంటున్నారు మార్చుకోవట్లేదు అని. సో అట్లా మార్చకూడదు అని చెప్పేసి పంతులు గారు చెప్పారు కాబట్టి, కానీ ఫొటోస్లో దండలు లేకపోతే బాగుండదు కదా అని ఎవరి వాళ్ళు అట్లా వేసుకొని చేసుకుంటున్నాం అనమాట. కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ టైంలో అయితే అట్లా ఎవరి వాళ్ళు వేసుకోవడం అయితే. బట్ ఏంటి అంటే కొన్ని సంప్రదాయాలు పాటించాలి, కొన్ని పద్ధతులు పాటించాలి. అలా అని మనకి నచ్చినవి కూడా అన్నీ వదిలిపెట్టుకోకూడదు కదండి. సో అన్నిటినీ కవర్ చేసుకుంటూ మనం కొంచెం చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం స్వీట్ తినిపిస్తున్నారు.
అన్ని కవర్లో స్వీట్ కవర్ ఒక్కటే రిమూవ్ చేసేసేసి అందరికీ పంచేసాను అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ, చుట్టుపక్కల అంటే వచ్చిన వాళ్ళందరికీ పంచలేదు, అందులో ఉన్న స్వీట్స్ వరకు ఎంతవరకు సరిపోతాయి అంతవరకు తలా ఒకటి తలా ఒకటి ఇచ్చేసి వాళ్ళ దగ్గర వీడియో షూట్ నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట సపరేట్గా. ఇక కొంచెం భోజనం చేసేసి ఇంకా టోటల్ కంప్లీట్ అవ్వకముందే వచ్చేసానండి. ఎంగేజ్మెంట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఫోటో సెక్షన్ ఎంగేజ్మెంట్. భోజనాలలో ఏంటంటే ఫస్ట్ కొంచెం తినేసి నేను ఫస్ట్ బయలుదేరిపోయాను, ఎందుకంటే నాకు ఇంకో మ్యారేజ్ బ్లౌజ్ వచ్చేసి నేను అర్జెంట్గా కంప్లీట్ చేయాల్సింది ఉందన్నమాట. కొంచెం ముస్లిం వాళ్ళది మ్యారేజ్ అయితే, సో ముహూర్తాలు లేవు కదా మ్యారేజ్ అంటున్నా ఏంటి అనుకోవద్దు, ముస్లిమ్స్ వాళ్ళు కదా, వాళ్ళ ముహూర్తాలు అవన్నీ వాళ్ళకి సపరేట్ పద్ధతులు అలా వేరుగా ఉంటాయండి. సో ఇంకొచ్చేసి ఇంటికి వచ్చేసి ఈ వర్క్ వచ్చేసి కంప్లీట్ చేయాలి, అవ్వదు అని చెప్పేసి భయంతో ఒక మిషన్ మీద హ్యాండ్స్, ఇంకో మిషన్ మీద బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ పెట్టి ఇంకా ఈ బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసేస్తే నాకు టెన్షన్ అయిపోయింది అనుకున్నా. కానీ ఈ బ్లౌజ్ కంప్లీట్ అవ్వడానికి కూడా ఆ రోజు నైట్ పట్టిందండి. నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉన్నాను. సో రెండు మిషన్స్ ఉండడం అయితే నాకు ఇది ఒక బెనిఫిట్ అనమాట. అండ్ స్టిచ్చింగ్ రావడం ఇంకొక బెనిఫిట్. ఒకవైపు వర్క్ జరుగుతూ ఉంటుంది, ఇంకోవైపు నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను అర్జెంట్స్ అప్పుడు. ఇంకొక వైపు ఏంటి అని అంటే రెండు మిషన్స్ ఉండడం వల్ల ఎప్పుడైనా ఏదైనా అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందంటే ఒక మిషన్ మీద హ్యాండ్స్ పెట్టేసి ఇంకో మిషన్ మీద ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ పెట్టేస్తాను అనమాట. సో ఎవరికి అయినా మినిమం టైంకి ఇవ్వగలననే చిన్న నమ్మకం ఉంటుందండి. సో కాకపోతే ఏంటంటే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా టైం అయితే అడుగుతాను. ఇప్పుడు వచ్చి మధ్యాహ్నానికి బ్లౌజ్ ఇచ్చేసేయండి అని అంటే అది అయ్యే పని కాదండి. రెండు మిషన్స్ కాదు నాలుగు మిషన్లు ఉన్నా కానీ ఉదయం ఇచ్చి మధ్యాహ్నానికి హెవీ వర్కులు బ్లౌజులు వేయాలి అని అంటే అది అయ్యే పని అయితే కాదు నా ఒపీనియన్ అయితే. నేను అంత ఫాస్ట్గా అయితే చేయలేను అనమాట. నాకు ఫినిషింగ్ బాగుండాలి, కలర్ కాంబినేషన్ చెక్ చేస్తాను, నేను అన్ని రకాలుగా చూస్తానండి బ్లౌజ్లో అయితే. సో ప్రతిదీ చెక్ చేసుకొని కరెక్ట్గా చేయటానికైతే నాకైతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. అందరి గురించి అయితే నేను చెప్పలేను. కానీ ఇంకా ఈ బ్లౌజ్ ఇవన్నీ కంప్లీట్ చేసేసరికి మా అత్తయ్య గారు ఇంకా ఆ ఫంక్షన్ నుంచి వచ్చేసారనమాట. ఆవిడ వచ్చేసరికి కూడా కొంచెం ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వచ్చేసి పండు మిరపకాయల పచ్చడి, సారీ టమోటా పచ్చడి పెడుతున్నారు నా కోసం. నాకు చాలా ఇష్టం అండి టమోటా పచ్చడి. లాస్ట్ ఇయర్ ఈ టైంకి మీతో చెప్పాను కదా. సో నేను ఎట్లా తింటాను అంటే టమోటా పచ్చడి ఇంట్లో ఉంటే ఉదయం అదే, మధ్యాహ్నం అదే, సాయంత్రం అదే, నైట్ అదే, ఎన్నిసార్లు తిన్నా ఆ పచ్చడితోనే తింటానమాట. ఇంట్లో వాళ్ళు కూడా అరుస్తారు వేడి చేసేది పచ్చడి ఎక్కువ తినకూడదని, అయినా కానీ ఒప్పుకోను కదా, నాకు చాలా ఇష్టము అని అంటే ఏంటంటే పొదుగులు తినేసేయడమే అనమాట. పచ్చడి చాలా ఫేవరెట్ అండి. పచ్చడి అంటే నాకైతే ఇంకా అసలు ఏది అవసరం లేదు, ఎదురు పచ్చడి కొంచెం వేడన్నం చాలు, నెయ్యి లేకపోయినా తినేస్తాను, నెయ్యే ఉండాలి అదేం రూల్ ఏమి ఉండదు. సో ఇది అండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.